హాయ్ ఆల్, మన ఆమదాలవలసలోనే ఇంత మంచి చాట్ సెంటర్ ఉంది అంటే మీరు నమ్ముతారా? అండ్ ఎంతమంది ఇక్కడ తిన్నారో కామెంట్ చేసేసేయండి. Welcome back to me Sikkolu Pilla. So ఇది వచ్చేసి Shiva chaat and veg biryani centre అనమాట. ఈవినింగ్ అయితే ఇక్కడ క్రౌడ్ చూడాలి, చాలా అంటే చాలా టేస్ట్ భలే ఉంటుందండి. నిజంగా ఇక్కడ తిన్న వాళ్ళు ఇంకెక్కడ మరి టేస్ట్ అంటే చేయరు, అంత బాగుంటుంది. ప్లేట్ 50 రూపీస్ ఉంటుంది, 30 రూపీస్ ఉంటుంది, పార్సల్ అయితే 50 ఉంటుంది. సో ఇది వచ్చేసి మన ఆమదాలవలసలో ఈవినింగ్ చాట్ సెంటర్ అయితే చాలా ఫేమస్ అయిన చాట్ సెంటర్. అయితే ఇక్కడ ఏమేమి ఉంటాయి ఏంటి అని ఆయన మాటల్లోనే తెలుసుకుందాం, వచ్చేయండి.
బిర్యానీ, idli, chaat, egg chaat, omelette, bread omelette.
అయితే మీరు ఆయన మాటల్లోనే స్వయంగా విన్నారు కదా ఎన్ని టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయో. టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది అండ్ హైజీనిక్గా చేస్తారు, ఆయనే చేస్తారు, చాలా మంచిగా చేస్తారు. ఇంకా ఈవినింగ్ 3 o'clock అయింది, ఇక్కడ ఇంత క్రౌడ్గా ఉంది. ఇంకా ఈవినింగ్ 6 అయితే చూడాలి ఇక్కడ క్రౌడ్. అయితే మన ఆమదాలవలస నుంచి ఈ వీడియోని ఎంతమంది చూస్తున్నారు అండ్ అలాగే ఈయన పేరు ఎవరికైనా తెలుసుంటే మాత్రం కామెంట్ చేసేయండి. వీడియో వస్తే లైక్ చేయండి. ఇంకా మీ శ్రీకాకుళం ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేసేయండి. Do follow for more Srikakulam vlogs. Thanks for watching.